Hi friends, welcome to our channel D B Study Hub. ఈరోజు క్లాస్లో మనం మూడో తరగతి తెలుగు న్యూ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో దాని నుంచి ఉన్నటువంటి బిట్స్ అన్ని లెసన్లు కూడా మనం క్రోడీకరించి అందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ని తీసుకొని ఒక యాభై బిట్లు అనేది మీకు ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు మూడో తరగతి తెలుగు అయితే రేపు నాలుగో తరగతి, ఆ విధంగా ఎయిత్ క్లాస్ వరకు కంప్లీట్ చేసుకుంటాము. అంటే రాబోయే టెట్ కోసం మొదటగా తెలుగు, తర్వాత ఈవీఎస్, సైన్స్, సోషల్, అదేవిధంగా తర్వాత మనకు సమయం ఉన్నట్లయితే సైకాలజీ, ఆ విధంగా మొత్తం కూడా టెట్కు ఉన్నటువంటి అంత సబ్జెక్టు కూడా ఎస్జిటి కొరకు అంత సబ్జెక్ట్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఈ యొక్క వీడియోస్ అనేది ఫాలో అవ్వండి. ఈరోజు ఆన్సర్స్ అనేవి డిస్ప్లే అవుతాయి, రేపటి నుంచి ఆన్సర్స్ అనేవి మార్క్ చేసి ఉండవండి, మనం చెప్పడం జరుగుతుంది. సో ప్రతిరోజు మనం ఈ యొక్క క్లాసుల వారీగా బిట్స్ అనేవి కంప్లీట్ చేయడం వల్ల మనకు ఈజీగా కొన్ని మార్క్స్ అనేవి ఈజీగా యాడ్ అవుతాయండి. ఇవి ఈ బిట్స్ అన్నీ కూడా మన యొక్క test series D B Study Hub app ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లో కొన్ని బిట్స్ని తీసుకుని ప్రతిరోజు ఒక యాభై బిట్లను ప్రతి క్లాస్ నుంచి మీకు ఇవ్వడం జరుగుతుందండి. సో ప్రతిరోజు కూడా ఎవరైతే ఇప్పుడు వీడియో చూస్తున్నారో ప్రతిరోజు ఫాలో అవ్వండి. మీకు వాట్సాప్ గ్రూప్ లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో మీరు ఫాలో అయినా మీకు డైలీ మన యొక్క వీడియోస్ దాంట్లో పెట్టడం జరుగుతుంది. సో టెస్ట్ సిరీస్కి ఎవరైతే రాయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా డీబీ స్టడీ హబ్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని టెట్కు మరియు డిఎస్సికి నూతన సిలబస్ ఆధారంగా, అంటే ఇచ్చినటువంటి సిలబస్ ఆధారంగా టెస్ట్ సిరీస్ అనేది పెట్టడం జరిగిందండి. అందులో పూర్తిగా ఎస్జిటి వారికి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ అని ఉంటుంది, బయాలజీ అని ఉంటుంది, ఫిజిక్స్ అని ఉంటుంది. ఓకే, ఆ విధంగా మీరు మీకు నచ్చినటువంటి కోర్సును బై చేసుకోవచ్చు. ఓకేనా? టెస్ట్ సిరీస్ అనేది ప్రామాణికతతో ఉంటుంది. చాప్టర్ వైజ్గా టెస్ట్ సిరీస్ ఉంటుందండి. చాప్టర్ వైజ్గా న్యూ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా టెస్ట్ సిరీస్ అనేది పెట్టాము. మన నోట్స్లో ఎవరైతే ఇప్పుడు తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ నాలుగు రోజులు కూడా ఆఫర్ అనేది ఉంది. మన నోట్స్లో ఆఫర్ ఏ విధంగా తీసుకోవాలనేది వాట్సాప్ గ్రూప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకే, టెస్ట్ సిరీస్ మాత్రం డీబీ స్టడీ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో ఏపీ టెట్ అక్టోబర్ మరియు డిఎస్సి కలిపి రెండింటికి కలిపి టెస్ట్ సిరీస్ అనేది ఇస్తున్నాం కాబట్టి అది మీరు పర్చేజ్ చేసుకోండి. ఓకే, టెట్కి అయిపోయిన వెంటనే డిఎస్సి టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రెండింటికి రెండింటికి కూడా ఒకే అమౌంట్తో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈరోజు క్లాసులు చూసుకుంటే మూడో తరగతి తెలుగు పద్యాన్ని పాటని కూడా సమానంగా నిర్వహించినటువంటి కవి ఎవరు? ఆప్షన్ చూసుకుంటే శ్రీరంగం శ్రీనివాసరావు, దాశరథి రంగాచార్యులు, కాళోజీ నారాయణ, దాశరథి కృష్ణమాచార్యులు. ఆన్సర్ ఏంటండి? దాశరథి కృష్ణమాచార్యులు. ఇది అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్లయితే చాలా టైము కేటాయించాలి కాబట్టి మీకు బిట్స్ చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకున్న, మీరు స్పీడ్ మోడ్లో పెట్టుకుని చూసుకున్న ఇబ్బంది ఏముండదు. ప్రతిరోజు కూడా ఒక అరగంట వెచ్చించండి, మంచి వీడియో మీకు రివిజన్ కింద, క్విక్ రివిజన్ కింద ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బిట్ చూసుకుంటే తెలుగు కవిత్వాన్ని మలుపు తిప్పినటువంటి శ్రీశ్రీ గారి రచన ఏదండి? మహాప్రస్థానం. మహాప్రస్థానం. మిగతావి కూడా శ్రీశ్రీ గారు రచించినవండి. ఖడ్గసృష్టి, అనంతం, మరో ప్రస్థానం. కానీ తెలుగు కవిత్వాన్ని మలుపు తిప్పినటువంటి శ్రీశ్రీ గారి రచన చూసుకుంటే మహాప్రస్థానం. నెక్స్ట్, నా నిజాం రాజు జన్మ జన్మల బూజు అని నినదిస్తూ నిజాం నవాబు గుండెల్లో సింహ స్వప్నమై నిద్రించినటువంటి కవి ఎవరు? మనకు తెలుసు, Dasarathi Krishnamacharyulu. Very very important bits అన్ని తీసుకుని మీకు చెప్పడం జరుగుతుందండి. ఫుల్ టెస్ట్ సిరీస్ కోసం మన డీబీ స్టడీ యాప్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము. ప్లే స్టోర్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నిర్భయం సంధి పదాన్ని విడదీయండి. చూసుకుంటే ఆప్షన్ త్రీ ఆన్సర్ అండి, నిహి ప్లస్ భయం. ఓకే, నెక్స్ట్ తల్లి భారతి వందనము నీ ఇల్లే మా నందనము గేయ రచయిత దాశరథి. ఎవరండి? దాశరథి. తల్లి భారతి వందనము నీ ఇల్లే మా నందనము గేయాన్ని రచించినటువంటి కవి ఎవరు? దాశరథి. నెక్స్ట్ స్తంభం అను ప్రకృతి రూపానికి వికృతి పదం రాయండి. చూసుకుంటే కంబం. ఆన్సర్ ఏంటండి? కంబం. స్తంభం అనే పదానికి వికృతి రూపం మనకు కంబం. మర్యాద చేద్దాం అనే పాఠ్యభాగం ఈ ప్రక్రియకు చెందినది. వెరీ వెరీ టాపిక్, అంటే మనకు ప్రక్రియ కానీ ఇతివృత్తం కానీ ప్రతి పాఠ్యభాగానికి చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, మర్యాద చేద్దాం అనేది ఒక కథ. మనం టెక్స్ట్ బుక్ చదివినట్లయితే మనకు ఈ ప్రక్రియ అనేది ఈజీగా పెట్టేయచ్చు. అది గేయ రూపంలో ఉందా, కథ రూపంలో ఉందా, లేదా వ్యాసం రూపంలో ఉందా, లేదా పద్యాల రూపంలో ఉందో మనకు క్లియర్గా తెలిసిపోతుంది. నెక్స్ట్ బెక్క మొహం అర్థం చూసుకుంటే ఏడుపు మొహం. ఆన్సర్ ఏంటండి? ఏడుపు మొహం. గురువుగారిల్లు కాలిపోతున్నదిరా అని అన్నది ఎవరు? ఎవరండి? రాజభటులు. రాజభటులు అన్నారు. మనకు ప్రీవియస్గా ఇచ్చిన బిట్లు కూడా ఇందులో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఆలూరి బైరాగికి సంబంధించిన రచనలను గుర్తించుము.
ఇక్కడ చూసుకుంటే మనకు ఆప్షన్స్లో నూతిలో గొంతుకలు, బి తిమిరంతో సమరం, సి లక్క పిడతలు, డి చీకటి మేడలు ఇవన్నీ ఇచ్చారండి. కానీ ఇక్కడ మనకు ఆన్సర్ ఏమి ఇచ్చారు? Option three A comma D సరైనవి. అంటే ఆలూరి బైరాగికి సంబంధించినటువంటి రచనలు ఏంటండి? నూతిలో గొంతుకలు, చీకటి మేడలు, ఈ రెండు కూడా ఆయనకి సంబంధించిన రచనలు అండి, ఆలూరి బైరాగి. నెక్స్ట్, దుర్భరులకు సాయం చేయని ఎడ కొరగా ఎందుకు మనుజుని మనుగడ అన్న వాక్యంలో దుర్భరులు అనగా అర్థం ఏమిటి? దుర్భరులు అంటే బలం లేనివారు, బలం లేనివారు. నెక్స్ట్, కృష్ణశాస్త్రికి సంబంధించిన కవితా లక్షణాలను గుర్తించండి. ఆప్షన్ ఫోర్ అండి, one comma two comma three ఈ మూడు కూడా ఆన్సర్లు అండి. అంటే ఇక్కడ మనకు ఇది రాంగ్ ఆన్సర్. కాబట్టి కృష్ణశాస్త్రికి సంబంధించిన కవితా లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి? అక్షర రమ్యత కలిగి ఉంటాయి, శబ్ద సంస్కారం కలిగి ఉంటాయి, భావన సౌకుమార్యం కలిగి ఉంటాయి. ఓకే, నెక్స్ట్ బిట్, మాయమ్మ పదంలోని సంధి, మా ప్లస్ అమ్మ. ఓకే, మాయమ్మ పదంలోని సంధి చూసుకుంటే యనాదేశ సంధి. ఏంటండి? యనాదేశ సంధి, యా. ఓకే, యనాదేశ సంధి. ఫుల్ టెస్ట్ సిరీస్ కోసం మీరు డీబీ స్టడీ హబ్ యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాము, డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా కంప్లీట్గా ఒక నాలుగు వందల ప్లస్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో చాప్టర్ వారీగా తయారు చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఇచ్చాము. అది మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే టైం దగ్గర పడుతుంది కాబట్టి టెస్ట్ సిరీస్ని తరువుగా మీరు ప్రతిసారి చేస్తూ ఉండాలి కాబట్టి బిట్స్ అనేవి అలవాటు అవుతాయి. ఓకే, టెస్ట్ సిరీస్ ఎక్కడున్నా సరే, బిట్లు ఎక్కడున్నా సరే మనం ప్రాక్టీస్ చేయడం మంచిదే. అది మనం ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కంప్లీట్ చేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే ఎగ్జామ్ కూడా మనం ఆన్లైన్లోనే రాయాల్సి ఉంటుంది కాబట్టి ఇది మీకు ప్రాక్టీస్గా ఉపయోగపడుతుంది. టైం క్యాలిక్యులేషన్ అవన్నీ కూడా ప్రాక్టీస్గా ఉపయోగపడుతుంది కాబట్టి మీరు అందులో టెస్ట్ సిరీస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. క్రింది వానిలో ఆలూరి బైరాగి రచన కానిది. ఇక్కడ ఆలూరి బైరాగి రచన కానిది అంటే ఇక్కడ వీరాభిమన్యు, ఇది ఆలూరి బైరాగి రచించినటువంటి రచన కాదు. కాబట్టి ఈ మూడు కూడా ఆలూరి బైరాగిచే రచింపబడినటువంటి రచనలు అవుతాయి. కాబట్టి ఇక్కడ మన బిట్ ఏంటంటే రచన కానిది అడిగారు, దీన్ని ఎలిమినేట్ చేసాము. కానీ రచన లేదో కూడా తెలుసుకోవాలి. చీకటి మేడలు, ఆగమగీతి, దివ్య భవనం, ఈ మూడు కూడా ఆలూరి బైరాగి యొక్క రచనలు. దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి యొక్క కవిత్వ లక్షణం చూసుకుంటే భావన సౌకుమార్యం ఉంటుంది, శబ్ద సంస్కారం ఉంటుంది, అక్షర రమ్యత, ఈ మూడు కూడా కలిగి ఉంటాయి.
నెక్స్ట్, సజ్జజొన్నలు లేవు కానీ చల్ల తాగి చదువుకోరా అని అంటూ ఉండేది ఎవరు? ఎవరండి? నాజర్. నాజర్ పాఠ్యభాగంలో మీరు చూసే ఉంటారు. సజ్జజొన్నలు లేవు కానీ చల్ల తాగి చదువుకోరా, ఇది ప్రీవియస్ బిట్ కూడా అండి. ఓకే, నెక్స్ట్ నా బాల్యం. నా బాల్యం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది అంటే ఆత్మకథ. నాజరు తన యొక్క ఆత్మకథను రాశాడు కాబట్టి అది నా బాల్యం అనే పాఠ్యభాగం ఒక ఆత్మకథ. బుర్రకథల యొక్క పితామహుడుగా మనం నాజర్ని చెప్పుకుంటామండి. పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు వంటి సమకాలీన అంశాలు జత చేసి బుర్రకథలు రూపొందించిన రచయిత ఎవరు? ఎవరండి? నాజర్. ఎవరు? నాజర్. నెక్స్ట్ పింజారి అనే ఆత్మకథ ఎవరిది? పింజారి అనే ఆత్మకథ నాజర్దండి. ఇది ప్రీవియస్ బిట్ అండి. పింజారి అనే ఆత్మకథ ఎవరిది అంటే నాజర్ది. ఓకేనా? నెక్స్ట్ క్లాస్ నుంచి అంటే ఫోర్త్ క్లాస్ తెలుగు, అలా తెలుగు తర్వాత ఈవీఎస్, సైన్స్, సోషల్, అలా మనకు సైకాలజీ చెప్పుకుంటూ వెళ్తాం కదండి. నెక్స్ట్ క్లాస్ నుంచి మనకు ఈ ఆన్సర్స్ అనేవి డిస్ప్లే అవ్వవు. ఫస్ట్ క్లాస్ కాబట్టి మీకు ఆన్సర్స్ అనేది డిస్ప్లే చేస్తున్నాను. నెక్స్ట్ క్లాస్ నుంచి మనం ఆప్షన్స్ చదువుతాము, మీరు అప్పట్లోగా ఆన్సర్ అనేది చెప్పుకోవాలి. నెక్స్ట్ బిట్లోకి మనం వెళ్తామండి. ఓకే, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరు బిట్ అనేది గుర్తించగలగాలి ఒక ఫైవ్ సెకండ్స్లో. తర్వాత మనం ఆన్సర్ అనేది రివీల్ చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ బిట్, నాజర్ ఈ రంగంలో ప్రసిద్ధుడు? బుర్రకథ. ఏంటండి? బుర్రకథ. బుర్రకథ పతి పితామహుడిగా మనం నాజర్ని చెప్పుకున్నామని చెప్పాము ఆల్రెడీ. నెక్స్ట్ పొడుపు విడుపు పాఠ్యభాగంలో చూసుకుంటే పొడుపు విడుపు పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి అంటే సంభాషణ. ఓకే, ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మధ్య కరెంటు పోలు, వీటి మధ్య మనకు సంభాషణ జరుగుతుందండి. కాకి కరెంటు పోలు వీటి మధ్య మనకు సంభాషణ జరుగుతుంది కాబట్టి ఇది ఒక సంభాషణ. మనకు లెసన్ చూసినట్లయితే కనుక మనకు ప్రక్రియ ఇతివృత్తం అనేది ఈజీగా గుర్తుపట్టుకోవచ్చు. ఖచ్చితంగా బిట్ వచ్చే ఏరియా అండి ఇది. ఓకేనా? ఇంపార్టెంట్ బిట్లు అండి. ప్రతి ఒక్క రోజు క్లాస్ మీరు వింటే ఖచ్చితంగా కొన్ని బిట్స్ అంటూ మీకు ఎగ్జామ్లో రిపీట్ అవుతాయి. అవే బిట్లు కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ బిట్, పేర్లను తెలిపే పదాలను ఏమంటారు అంటే నామవాచకాలు. పేర్లను పేర్లను మన యొక్క పేర్లను తెలిపే పదాలను ఏమంటారంటే నామవాచకం అంటారు. ఇక్కడ సర్వనామం పేర్లు బదుగా బదులుగా వాడేది. క్రియ పని గురించి, విశేషణం. ఓకే, అందులో ఉన్నటువంటి విశేషణం తెలుసు కదండి, బ్యూటిఫుల్, ఆ విధంగా మీరు చెప్పుకోవచ్చు. నెక్స్ట్, వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. ఇది ఒక ఏంటండి? పొడుపు కథ. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. ఏంటండి ఆ పొడుపు కథ ఆన్సర్ ఏంటి? ముగ్గు. ఓకే, పొడుపు కదండి ఇది ఒక.
మనకు జాతీయం, నుడికారాలు, సామెతలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామ్స్లో. లక్క పిడతలు రచన ఎవరిది అంటే చింతా దీక్షితులు. ఎవరిదండి? చింతా దీక్షితులు రచించినటువంటి రచన లక్క పిడతలు. గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా ఇది నేను చెప్పడం కాదండి, మీరు నేను చెప్పేలోపు మీరు మైండ్లో రివైజ్ చేసుకోండి దాని ఆన్సర్ ఏంటని. ఇప్పటివరకు మీరు త్రీ థర్డ్ క్లాస్ చదివేసి ఉంటారు. ఇప్పుడు మనం ఎందుకు స్టార్ట్ చేసామంటే ఇప్పటికీ మీకు రివిజన్ మొత్తం కంప్లీట్ అవ్వాలి. సో కంప్లీట్ అవ్వాలి కాబట్టి ఇప్పటి నుంచి మనం ప్రతిరోజు ఒక్కొక్క క్లాస్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మీకు రివిజన్ కింద అవుతుంది. అందుకోసం మనం చెప్తున్న పిన్ చేసుకొని ఉంచుకోండి మన ఛానల్ని, నోటిఫికేషన్ పిన్ చేసుకొని ఉంచండి. ప్రతి ఒక్క రోజు రిలీజ్ అయ్యే ప్రతి వీడియోను కూడా కూలంకషంగా మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? మీరు వీలైతే టెస్ట్ సిరీస్ పర్చేజ్ చేసుకొని ప్రతి ఒక్క టెస్ట్ సిరీస్ని కూడా ఆన్సర్ చేయండి. ఓకేనా? మీకు అలవాటు అవుతుంది ఎగ్జామ్స్లో. నెక్స్ట్ నరావతారం విశ్వరూపం లా ద్వారా విజ్ఞాన శాస్త్రాన్ని సులభ శైలిలో పాఠకులకు పరిచయం చేసినటువంటి కవి ఎవరు అంటే నండూరి రామమోహన్ రావు. ఎవరండి? నండూరి రామమోహన్ రావు. చూసావా మరి నీవు ఎవరికీ సాయం చేయలేదు, మరి నీకు ఎవరు సాయం చేస్తారు అని ఎవరు ఎవరితో అన్నారు. ఈ యొక్క సంభాషణలు మనకు ఒక బిట్ అయితే ఇస్తున్నారు కాబట్టి అందులో ఉన్నటువంటి పాఠ్యభాగంలో ఉన్నటువంటి స్టోరీస్ని కూడా చదవాల్సిన అవసరం అయితే మనకు ఉంది. ఓకేనా? చూసావా మరి నీవు ఎవరికి సాయం చేయలేదు కాబట్టి మరి నీకు ఎవరు సాయం చేస్తారు అని ఎవరు ఎవరితో అన్నారు అంటే గాలి మేమేతో అంది. మేక మనకు ఢిల్లీకి బయలుదేరుతుంది కదండి, సో గాలి మేమేతో అన్నది. ఓకేనా? నెక్స్ట్ కందుకూరి రాంభద్రరావు గారికి సంబంధించిన రచనలను గుర్తించండి. ఇక్కడ మనకు వన్ కామా త్రీ సరైనవి అంటే కందుకూరి రాంభద్రరావు గారికి సంబంధించిన రచనలు చూసుకుంటే తరంగిణి మరియు గేయమంజరి. ఏంటండి? తరంగిణి మరియు గేయమంజరి రచనలు రచించింది ఎవరు? కందుకూరి రాంభద్రరావు. నెక్స్ట్ బిట్, మేమే మేకపిల్ల పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి అంటే ఇది ఒక కథ అండి. ఇది ఒక కథ. మేమే మేకపిల్ల అనే పాఠ్యభాగం ప్రక్రియ ఏంటండి? ఇది ఒక కథ. నెక్స్ట్ ఢిల్లీకి వెళదాం రాజుని చూద్దాం అని పాడుతూ వెళ్ళింది ఎవరు? ఎవరండి? మేమే మేకపిల్ల. దానికి దారిలో ఏమేమి ఎదురొస్తాయండి? నిప్పు, గాలి, ఇంకా చాలా ఎదురొస్తాయి కాబట్టి వాటితో సంభాషణ జరుగుతుందంట. అంటే ఒక కథ రూపంలో చెప్తారు కాబట్టి ఇది మనకు మేమే మేకపిల్ల అనేది కథ అండి. ఓకే, ఢిల్లీకి వెళ్దాం రాజుని చూద్దాం అని పాడుతూ వెళ్ళింది ఎవరండి? మేమే మేకపిల్ల. ఓకే, నెక్స్ట్ కాగు పదానికి అర్థము అంటే పెద్ద బిందె. ఏంటండి? పెద్ద బిందె. పద అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ఛందస్సులు, అదేవిధంగా సమాసాలు, సందులు, ఇవన్నీ కూడా మనకు జాతీయాలు, నుడికారం, సామెత, పొడుపు కథలు, ఇవన్నీ మనకు ఏమొస్తాయండి? సంశ్లేష, సంశ్లిష్ట, సంయుక్త అక్షరాలు, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలండి. ఓకేనా? సమాపక క్రియలు, అసమాపక క్రియలు, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఈ క్రింది వానిలో భ్రమక పదం కనుక్కోండి. భ్రమక పదం అంటే అటు నుంచి చదివినా ఇటు నుంచి చదివినా సరే ఒకేలాగా మనకు అనిపిస్తుంది కాబట్టి అది భ్రమక పదం అండి. ఇక్కడ చూసుకుంటే వికట కవి, తిరగేసి చదివినా సరే మనకు వికట కవి. మిసమి, మిసిమి, తిరగేసి చదివినా మిసిమి. కిటికీ, తిరగేసి చదివినా సరే కిటికీ. సో ఇవన్నీ కూడా భ్రమక పదాలే. ఓకే, భ్రమక పదాలే. నెక్స్ట్ దువ్వూరి వారికి సంబంధించిన అంశాలను గుర్తించండి. ఇక్కడ వన్ కామా ఫోర్ అంటే కృషివలుడు, గులాబీ తోట, ఈ రెండు కూడా దువ్వూరి వారికి సంబంధించినటువంటి అంశాలు. ఓకేనా? నెక్స్ట్ ఆప్తవరులు ఏ సమాసము అంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. ఏంటండి? విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. లేదా రెండో చూసుకుంటే ఉపమాన పూర్వపదం కర్మధారయ సమాసం. మూడు చూసుకుంటే ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. నాలుగు చూసుకుంటే విశేషణ ఉత్తరపద కర్మధారయం సమాసం. ఓకే, విశేషణం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి ఇది ఆప్తవరులు అనేది ఏ సమాసం అండి? విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము. నెక్స్ట్ గడ్డి వెంటి బెట్టి కట్టరా యోనుంగు ఈ పద్యపాదం ఏ ఛందోవర్గానికి చెందినది అంటే ఆట వెలది. మీరు ఆట వెలది యొక్క సంధికార్యం ఏంటో చూడండి, ఛందస్సుకు సంబంధించి గురులగులు స్ట్రక్చర్ వేయండి, మీకు తెలుస్తుంది ఇది యొక్క ఆట వెలది. ఓకే, నెక్స్ట్ అతనిపై పోలవాన కురిసింది ఇది ఏ అలంకారము అంటే రూపక అలంకారము. అతనిపై పోలవాన కురిసినది ఇది ఏ అలంకారం అంటే రూపక అలంకారము. మనం అలంకారాలు కూడా చూసుకోవాలండి. రూపకం, ఉత్ప్రేక్ష, ఉపమాలంకారం, అతిశయోక్తి అలంకారం, ఇవన్నీ కూడా మనం అర్ధంతర్న్యాస అలంకారం, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ పద్యరత్నాలు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? పద్యరత్నాలు అనగానే మనకు ప్రతి దాంట్లో కూడా మనకు నైతిక విలువలు. ఇతివృత్తం ఏంటండి? నైతిక విలువలు. అదే ప్రక్రియ చూసుకుంటే పద్యం. ఓకేనా? నెక్స్ట్ వితరణి పదానికి అర్థం చూసుకుంటే వితరణి దాత. ఏంటండి? వితరణి పదానికి అర్థం ఏంటండి? దాత. నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచన. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచన చూసుకుంటే విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ. గుర్తుపెట్టుకుని మూడు శ్రీలు వస్తాయి, విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ. ఈ మూడు కూడా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచనలు. నెక్స్ట్ పాపాయి సిరులు గేయ సంపుటికర్త. పాపాయి సిరులు గేయ సంపుటికర్త ఎవరండి? కస్తూరి నరసింహమూర్తి. కస్తూరి నరసింహమూర్తి పాపాయి సిరులు అనే గేయ సంపుటిని రచించారండి. నెక్స్ట్ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించిన నక్కయుక్తి కథ ఒక డ్యాష్ అంటే జానపద కథ. నక్కయుక్తి అనే కథను రాసినటువంటి వ్యక్తి ఎవరండి? జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. ఇది ఒక జానపద కథ. ఓకే, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. నక్కయుక్తి కథ ఇది ఒక జానపద కథ. దీన్ని రాసినటువంటి వారు ఎవరండి? జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. నెక్స్ట్ మా ఊరి ఏరు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే ప్రకృతి వర్ణన. మా ఊరి ఏరు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏంటండి? మా ఊరి ఏరు. అక్కడ మనకు పాఠంలో చూసుకుంటేనే తెలిసిందండి, ఏరు కాబట్టి అక్కడ సెలయేరు అదంతా కాబట్టి అదంతా ప్రకృతి కాబట్టి ప్రకృతి వర్ణన. నైతిక విలువలు కాదు, మహనీయుల చరిత్ర అవ్వదు, పిల్లల స్వభావం మేబీ అవ్వచ్చు, కానీ మా ఊరి ఏరు పిల్లలు ఆడుకుంటే పిల్లల స్వభావం అవుతుంది. సో లేదు కాబట్టి ప్రకృతి కాబట్టి ప్రకృతి వర్ణన పాఠ్యభాగం చూస్తే మనకు క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ బిట్ అండి. ఎవరైతే ఈ వీడియోస్ పూర్తి వరకు చూస్తున్నారో వాళ్ళకు ఖచ్చితంగా మంచి మార్క్స్ అనేవి మీకు ఏదో విధంగా హెల్ప్ అవుతాయి. ఖచ్చితంగా చివరి వరకు ఈ వీడియోని చూడండి, స్పీడ్ మోడ్లో పెట్టుకుని చూడండి, పర్లేదు. ఓకేనా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గ్రూపుల్లో ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా స్టేటస్ కూడా వీలైతే పెట్టండి. ఓకేనా? కృష్ణానది జన్మస్థలము. కృష్ణానది జన్మస్థలం చూసుకుంటే మహాబలేశ్వరము. ఏంటండి? మహాబలేశ్వరము. మానస సరోవరం చూసుకుంటే సింధు నది యొక్క జన్మస్థలంగా చెప్పుకోవచ్చు. ఓకే, హంసలదీవి కృష్ణానది కలిసే చోటండి. నెక్స్ట్ త్రయంబకేశ్వరం చూసుకుంటే గోదావరి నది గురించి తెలియజేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఎవరేమనుకున్నా మాకేమి కొరత, మా ఏరే మాకొక్క ఉద్యానవనము గేయం ఏ పాఠ్యభాగంలోనిది అంటే మా ఊరి ఏరు ఈ గేయం అండి. ఇలా ఒక వాక్యం ఒక పంక్తి ఇచ్చి అది ఆ గేయం ఏ పాఠ్యభాగంలోనిది అని అని అడుగుతారండి. ఖచ్చితంగా అడిగే బిట్టేది. ఎవరేమనుకున్నా మాకేమి కొరత, మా ఏరే మాకొక్క ఉద్యానవనము అనే గేయం ఏ పాఠ్యభాగంలోనిది అంటే మా ఊరి ఏరు. నెక్స్ట్ తొలి పండుగ ఏ ప్రక్రియకు చెందినది అంటే కథనం. ఏంటండి? కథనం. తొలి పండుగ అనేది ఏ ప్రక్రియకు చెందిందంటే కథనం. నెక్స్ట్ తొలి పండుగ పాఠ్యభాగం ఇతివృత్తం ఏమిటి? సంస్కృతి సాంప్రదాయాలు. సంస్కృతి సాంప్రదాయాలు తొలి పండుగ అందులోనూ ఉందండి. పండుగల గురించి మనం చెప్తాం కాబట్టి ఆ పండుగలు భావితరాలకు మనకు ఇస్తున్నాం కాబట్టి ఆ పండుగ అంటే మనకు సంస్కృతి అండి. ఆ సంస్కృతి సాంప్రదాయాన్ని భావితరాలకు ఇచ్చే ఇచ్చేవి మన యొక్క పండుగలు అండి. ఓకేనా? ఓకే, ఇది ఈ యొక్క వీడియోలు పూర్తి వరకు చూడండి. మొత్తం మ్యాక్సిమం టెక్స్ట్ బుక్ని కవర్ చేస్తూ ఇంపార్టెంట్ బిట్స్ నన్ను కవర్ చేస్తూ మీకు వీడియో చేస్తున్నాము. ప్రతి చాప్టర్లోని ప్రతి ఒక్క బిట్ని కవర్ చేస్తూ మనం టెస్ట్ సిరీస్ రూపొందించాము. చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అండి. ఎవరు కూడా అందరూ కూడా మీకు ఒక టాపిక్లు ఇచ్చేసి యాభై మార్కులకి వంద మార్కులకి బిట్లు పెట్టేస్తారండి. కానీ మనం ఆ టాపిక్లన్నింటికి మనం వాళ్ళు వంద బిట్లు పెట్టే టాపిక్లు మనం ఖచ్చితంగా ఒక మూడు వందల నాలుగు వందల బిట్లు పెడతామండి. సో అన్ని బిట్లతో మనం తయారు చేసినటువంటి టెస్ట్ సిరీస్లు మీకు పొందుపరిచి డీబీ స్టడీ యాప్లో ఉంచాము. అది మీరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇప్పుడే పర్చేజ్ చేసుకొని టెస్ట్ సిరీస్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేయండి. మీకు నచ్చినటువంటి టెస్ట్ సిరీస్ని ఓపెన్ చేసుకొని చేసుకోండి. ఓకే, నెక్స్ట్, అరే భలే ఉంది ఉగాది పచ్చడి, తీయ తీయగా పుల్ల పుల్లగా చేదు చేదుగా అని అన్నది ఎవరు అంటే శామ్యూల్. ఎవరండి? శామ్యూల్. ఇదే సంభాషణ అని చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ షడ్రుచులు. షడ్రుచులు ఇక్కడ మనం ఉగాది పచ్చడి గురించి చెప్పుకోవచ్చు. ఓకేనా? షడ్రుచులు అంటే ఏంటండి? ఆరు రుచులు. ఓకే, ద్విగు సమాసం. నెక్స్ట్ చైత్ర శుద్ధ పాడ్యమి రోజు జరుపుకునే పండుగ ఏంటండి? ఉగాది. ఉగాదిని మనం చైత్ర శుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటాము. నెక్స్ట్ బిట్, అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం వస్తాయి. ఇది ఏ సంధి సూత్రము? ఓకే, రిపీటెడ్గా మనకు వచ్చే బిట్లు ఏంటంటే గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి, వీటి గురించి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఓకేనా? అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం వస్తుందండి, ఓ ఔలు పరమైతే ఔకారం వస్తుంది. ఇది ఏ సంధి సూత్రం అంటే గుణసంధి. Okay okay last and final bit అండి. ప్రతి ఒక్కరు కూడా రోజు యొక్క బిట్స్ని ఫాలో అవ్వండి. ఓకే, లాస్ట్ బిట్ చూసుకుంటే భక్తి ప్రకృతి పదానికి వికృతి ఏమిటి అంటే భక్తి. ఏంటండి? భక్తి. రేపటి నుంచి వీడియోలో మనకు ఈ ఆన్సర్స్ అనేవి డిస్ప్లే కావు, మీరే అనాలిసిస్ చేసుకునే లోపు మనం ఆన్సర్ రివీల్ చేస్తాము. ఓకేనా? అందరికీ కూడా ఆల్ the best అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you.